Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ వీడియో అయితే మా వీధి ఉభయం అయిపోయిన తర్వాత, అంటే paruvitta అయిపోయిన తర్వాత స్వామివారు తిరిగి paruvitta నుంచి గుడికి వచ్చిన తర్వాత స్వామివారికి ekantha seva అనేది జరిపిస్తారనమాట. ఆ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి.
వాజవదయంత దేవాస్తాం విశ్వరూపా పశుభవదంతే స్థానో మంత్రేణోభ్యం దురానాధేనుర్భాగస్మానుపతిష్ఠదైదో ధ్రువం తే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాజేవ లక్ష్మీపదే స్మరామి. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువాణేతర్మతిం భవ. అనన్యాశ్చింతయంతో మాం యే జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమో వహామ్యహం. లాభస్తేషాభ్యాం నమః. శశీవృంద్రాభ్యాం నమః. అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. రుక్మిణీ శ్రీకృష్ణాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. ఇష్టదేవతాభ్యో నమః. కులదేవతాభ్యో నమః. గ్రామదేవతాభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. గురుభ్యో నమః. ఆచార్యదేవేభ్యో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో వేదవేదేభ్యో నమః. ఆచమ్య ప్రాణాయామ్య.
స్వామి పట్టుపానుపు పైన పవలించర స్వామి, భక్తులందరూ నిన్ను ప్రస్తుతించి పాడుతూ నిదురించు నీ మోము కరువు తీరాగాంచి తరింతు మేము, కరువు తీరాగాంచి తరింతు మేము. శేషశైలవాస శ్రీ వెంకటేశ శయనించు మాయయ్యా శ్రీ సిద్ధివిలాస.
ఏకదా బ్రహ్మణముపహారతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. మంగళం కోసలేంద్రాయ మహనీయాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. ప్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. రాజా రామచంద్ర భగవానికి జై, సీతా మహాలక్ష్మికి జై, ఇందిరా గోవిందా.